150 చెప్పాడు, 120 100కి అడిగాను.
ఆ ప్రయాణం ఏం తెలిసారు?
నా ఉద్దేశం అయితే తెల్లవారుజామున ఇలా తుత్తం లేదయ్యా, ఉన్నమాట చెప్పేస్తున్నాను. ఇక్కడ దూరం 15 కిలోమీటర్లు ఉంది మా గుహ ఇక్కడి నుంచి. ఉంది అంత చల్లగా ఏం లేదు, చల్లగా అయితే ఉంది కానీ కరిగిపోతుంది, ఎండ గట్టిగా ఉంది ఇక్కడ. తెలియట్లేదు కానీ ఎండాకాలం కూడా కరిగిపోతూ ఉంది.
పక్కన వాడు.
అమర్నాథ్ యాత్రకు వచ్చి అమర్నాథేశ్వర దర్శనానికి బయలుదేరుతున్నాం.
ఏంట్రా దండం పెట్టేసి దండం పెట్టి వెళ్ళిపోవడమే, ఇంకేం ఉండదు. అంతే అంతే.
జై బజరంగ్ బలి, ఓం నమ శివాయ. అమర్నాథ్లో ఇలా లంగర్లు ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరికీ ఫ్రీగా టిఫిన్ అయితే టిఫిన్, భోజనాలు అయితే భోజనాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా ఇబ్బంది పడకుండా ఇక్కడ అందరూ కూడా ఉచితంగా భోజనాలు పలహారాలు చేసి ఆ స్వామివారి దర్శనం చేసుకుని ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. అంతా కూడా ఫ్రీగానే భోజనాలు పెడుతుంటారు. ప్రస్తుతానికి స్వామివారి హారతి జరుగుతోంది. అందరూ స్వామివారి నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ. జై బోలో అమర్నాథ్ మహారాజ్ కి జై. అమర్నాథ్లో ఉన్నటువంటి మార్కెట్ భక్తులతో గిటగిటలాడుతోంది. సమయం 7:30 అయినా కూడా ఇక్కడ ఇంకా ఈ విధంగానే ఎంత వెలుగుతూనే ఉంది. ఇంకా చీకటి పడలేదు. 7:30కి సూర్యుడు ఈ విధంగా ఉన్నాడు అమర్నాథ్లో. సాయంత్రం 7:30 అయింది. సోమవారం చాలా అద్భుతంగా కనిపిస్తున్నటువంటి కొండలు.
అమర్నాథ్ యాత్ర కొండపైకి ఆ సోమవారం దర్శనం చేసుకోవడానికి బయలుదేరాం. తెల్లవారుజామున 3:30కి గేట్లు ఓపెన్ చేసి పంపించారు. అప్పుడు నడక ప్రారంభించాం. సోమవారం దర్శనం చేసుకుందామని నడకదారిలో ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. ఓం నమ శివాయ. బోలో శంకర్ భగవాన్ కి జై.
అమర్నాథ్ బాల్తాల్ నుంచి స్వామివారి యొక్క గుహకి నడిచి వెళ్ళేటువంటి మార్గం. 2 గంటలకి లైన్లోకి వచ్చాము. 3:30 గంటలకి లైను వదలడం జరిగింది. ఇలా నడిచే వాళ్ళు నడిచి మార్గంలోను, డోలీలు, గుర్రాలు వివిధ మార్గాల్లో యాత్రికులందరూ కూడా శివనామస్మరణతో చేస్తూ ఉన్నారు. మధ్య మధ్యలో ఈ లంగర్లు అన్నీ కూడా సకల సౌకర్యాలు కలగజేస్తున్నాయి.
असलम घोड़े वाला, असलम घोड़े वाला जहाँ कहीं भी है, अगर उन तक मेरी आवाज पहुंच रही है, असलम घोड़े वाला जहाँ कहीं भी है, उनका यात्री यहाँ हेल्प डेस्क है जुमेर में उनका इंतजार कर रहे हैं, आके वो उनसे संपर्क करें। धन्यवाद।
ఇంక నెమ్మదిగా అన్ని ఇప్పించాము.
రైట్, నడవండి నడవండి నడవండి.
నడవండి.
నువ్వు నడు ముందు, నువ్వు లాస్ట్ నడుస్తున్నావు.
హర హర్ మహాదేవ్.
శంభో శంకర. ఓకే జాओ। ఓం నమః శివాయ. శంభో శంకర. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
మా అన్నయ్యకి షుగర్ డౌన్ అవ్వకుండా ఉంటుందని మనకు కూడా అంతే.
వచ్చేసే ముడ్ धीरे धीरे चले रहा हूँ।
चले रहा धीरे धीरे आ रहा है।
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా. ఎదరకు వచ్చామని చెప్పి, ఎదరకు వచ్చామని.
चलते रहो, मौसम ठंडा है, अभी धूप आने वाली है, फिर नहीं चल पाओगे। बोले सेल्फी बाद में लेना, चढ़ाई अभी है 11 किलोमीटर।
అమర్నాథ్ యాత్రలో ఇప్పటికీ 5 కిలోమీటర్లు రావడం జరిగింది. ఇక్కడ ఆహ్లాదకరమైన జలపాతాలు అవి కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా 9 కిలోమీటర్లు, ఇంకా 9 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇప్పటికీ 5 కిలోమీటర్ల వరకు రావడం జరిగింది. జలపాతాలు అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. అమర్నాథ్ యాత్ర. జై బోలో అమర్నాథ్ భగవాన్ కి జై.
ఇక్కడి నుంచి 11 కిలోమీటర్లు.
అలాగే అలాగే అమర్నాథ్ యాత్రలో 8 కిలోమీటర్లు రావడం జరిగింది ఇప్పటివరకు. నడిచే దారిలో చాలా రష్గా ఉంది, ఆయాసం కూడా ఎక్కువ వస్తుంది. అటువంటి అమర్నాథ్ యాత్రలో ఇప్పటికీ 8 కిలోమీటర్లు నడిచి వచ్చాం. ఇంకా 6 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. బోలో శంకర్ భగవాన్ కి జై. ఇప్పటికి అమర్నాథ్ యాత్రలో భాగంగా ఇప్పటికీ 9 కిలోమీటర్లు రావడం జరిగింది. ఇంకా 5 కిలోమీటర్లు పైకి వెళ్ళాలి. జనం చాలా చాలామంది ఉన్నారు. చాలా ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం. కింద పారే జలపాతాలు. అమర్నాథ్లో ఇప్పటికీ మంచిగా 10 కిలోమీటర్లు వచ్చాం. కంచి వాతావరణం చాలా బాగుంది. హెలికాప్టర్ కూడా వెళ్తుంది. మంచు కొండలోకి అమర్నాథేశ్వరుని దర్శనానికి దగ్గరలోకి వచ్చాం. ఒక గంట గంటన్నరలో స్వామివారిని దర్శనం చేసుకోబోతున్నాను. అలాగే స్వామివారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. మంచు పర్వతం అమర్నాథ్. ఓం నమ శివాయ. బోలో శంకర్ మహారాజ్ కి జై. బోలో శంకర్ భగవాన్ కి జై. ఇంచుమించుగా ఇప్పటికి 12 కిలోమీటర్లు వచ్చాం. ఇంకొక 2 నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది ఆ స్వామివారు ఉండేటువంటి గుహ దగ్గరికి. ఇక్కడ చేరుతున్నాం. చాలా కష్టతరంగా ఉంది, చాలా ఎత్తులో ఉంది. ఏరోప్లేన్ మీద వచ్చి వెళ్ళేవాళ్ళు ఏరోప్లేన్ వెళ్తుంది కదా, ఏరోప్లేన్ వెళ్తుంది కదా చూడండి.
జై బోలో శంకర్ భగవాన్ కి జై. ఓం నమ శివాయ. అమర్నాథ్ యాత్రకు రావడం జరిగింది. ఇక్కడ మంచుతో ఉన్నటువంటి అమర్నాథేశ్వర స్వామివారి దర్శనానికి బయలుదేరొచ్చాం. ఇది చాలా ఎత్తైనటువంటి ప్రదేశం. ఇది కింద నుంచి అమర్నాథ్ స్వామి వారి గుహ వద్దకు వెళ్ళడానికి మొత్తం 16 కిలోమీటర్లు ఈ విధంగానే ఘాటి పైకి రావడానికి, పైకి కిందకి అలాగే ఒక విధంగా ఉంటుంది. ఎక్కువగా ఘాటీయే ఉంటుంది. చాలామంది గుర్రాల మీద ఎక్కువగా వెళ్తున్నారు. అదేవిధంగా నడిచి కూడా చాలామంది వెళ్తున్నారు. స్వామివారి ఆలయానికి చేరువుకు వచ్చాను. ఇప్పుడే 12 కిలోమీటర్లు వచ్చాను. ఇప్పటికి ఇంకా 4 కిలోమీటర్లు వస్తే ఆ స్వామివారి దర్శనం జరుగుతుంది. స్వామివారి అనుగ్రహం కలగాలని నాకు అలాగే అందరికీ కూడా కలగాలని కోరుకుంటున్నాను. జై బోలో అమర్నాథ్ భగవాన్ కి జై. काली माता मंदिर अमरनाथ से काली माता मंदिर। जय काली माता।
कोई चक्कर नहीं, कोई चक्कर नहीं, डंडा ऊपर हो जाएगा।
సోమవారం వెళ్ళే దారిలో కాళీమాత మందిరం అక్కడ ఆ పైన ఉంటుంది. అదేవిధంగా సోమవారి మందిరానికి దగ్గరికి వస్తున్నాం. ఇంకా 1 కిలోమీటర్ మాత్రమే ఉంది. చాలా డౌన్గా అలాగే రకరకాలుగా చాలా కష్టపడి కొండ ఎక్కడం జరుగుతుంది. బోలో శంకర్ భగవాన్ కి జై. మంచు కొండలు.
हेलो।
अरे उंदीर येत रे बाबा या.
మంచుకొండ అంతా కూడా మంచుకొండ. మంచుకొండలో వెళ్తున్నాం ఇప్పుడు మనం. మంచుకొండలో అమర్నాథేశ్వరుడి దగ్గరికి వచ్చాం. అమర్నాథేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చాం. ఒక కిలోమీటర్ దూరంలో ఆ స్వామివారి ఉంది. అది ఆ గుహలోనే ఆ స్వామివారు అమర్నాథ్జీ స్వామివారు ఆ గుహలోనే ఉంటారు. ఇప్పుడు వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకోబోతున్నాం. అవకాశం ఉంటే స్వామివారిని తీస్తాం, లేదంటే బయట నుంచి స్వామివారిని తలుచుకుని నమస్కారం చేసుకుంటాం. లోపలికి కెమెరా అలౌడ్ ఉండదు కాబట్టి స్వామివారిని వీడియో తీయడానికి అవకాశం ఉండదు. ఆ స్వామివారి దగ్గర చూడండి ఎంత మంచు పడుతుందో, అన్నీ మంచు కొండలు. చాలా అద్భుతమైన ప్రదేశం. జీవితంలో ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి ప్రదేశానికి వచ్చి ఇటువంటి అద్భుతమైనటువంటి ఆ స్వామివారి అమర్నాథ్ యాత్ర పూర్తి చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందుతారని కోరుతున్నాను. అమర్నాథేశ్వరి ఆ అమర్నాథ్జీ భగవాన్ గుహ స్వామివారి దగ్గరికి వచ్చాం. ఒక 10 నిమిషాల్లో స్వామివారి దర్శనం చేసుకోబోతున్నాం. ఫోను లోపలికి అవైలబుల్ లేదు కాబట్టి బయట లాకర్లో పెట్టేయడం జరుగుతుంది. అందరూ కూడా గుహకే నమస్కారం చేసుకోండి. జై బోలో అమర్నాథ్ జీ భగవాన్ కి జై.
भाई साहब मैं 2 मिनट आया आगे देखे हैं।
ఇప్పుడే దర్శనం చేసుకుని కిందకి వెళ్ళడానికి రెడీ అయ్యాం. లాకర్లోంచి ఫోన్ తీసుకుని ఇప్పుడే మళ్ళీ వీడియో తీస్తున్నాం. దర్శనానికి చాలా సమయం పట్టింది, 2 గంటలు పట్టింది. ఇవాళ చాలా రద్దీగా ఉన్నారు. నాకు తెలిసి నేను ఈ సమయంలోనే ఇప్పుడు బయటకు వచ్చిన సమయంలో ఇంచుమించుగా ఒక 50,000 మంది పైన ఉంటారు. ఒక కిలోమీటర్ మేర పొడుగ్గా లైన్ అది ఉంది. అయినా సరే స్వామివారి దర్శనం చేసుకుని ఆ భగవంతుని అనుగ్రహం వలన ఆ అమర్నాథ్జీ భగవాన్ దర్శనం పూర్తి చేసుకుని బయటికి వచ్చాను. మీరందరూ కూడా స్వామివారి నమస్కారం చేసుకోండి. జై బోలో అమర్నాథ్జీ భగవాన్కి జై. అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆశిస్తూ ఓం నమః శివాయ. అమర్నాథ్ యాత్ర పూర్తి చేసుకుని కిందకు వచ్చేప్పుడు ఆ అమర్నాథుడి అనుగ్రహం వల్ల యాత్ర అంతా చాలా ఆనందకరంగా సంతోషకరంగా జరిగింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. జై బోలో అమర్నాథ్జీ భగవాన్కి జై. కాఫీ పెడతారంట.